నెల్లూరు నగరంలో మున్సిపల్ కార్మికులు గత జులైలో జరిగిన పద్నాలుగు రోజుల సమయకాలపు జీతం చెల్లించాలని చనిపోయిన రిటైర్మెంట్ శాశ్వత వ్యాధిగ్రస్తులు కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలని తదితర సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ శాంతియుతంగా పోరాటం చేస్తున్నా పట్టించుకోకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడమే కాక పోలీసులను ప్రయోగించి లాఠీ చేయడం దుర్మార్గపూరితమైన చర్య ఇటువంటి చర్యలను ఖండిస్తూ ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద బద్వేల్ మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ యూనియన్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు <laughs> నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి దిన నెల్లూరు నగరపాలక సంస్థలోని మున్సిపల్ ఉద్యోగులు కార్మికులు తమ న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం గడిచిన నలభై మూడు రోజులుగా శాంతియుతంగా ఆందోళన నిరసన కార్యక్రమాలు చేపడుతూ నిన్నటి రోజున తమ గోడును తన సమస్యలను దానికి చలో మున్సిపల్ కార్యాలయం బాట పడితే శాంతియుతంగా చేపడుతున్నటువంటి కార్యక్రమాన్ని హింసాత్మకంగా మార్చి అక్కడటువంటి పోలీసుల జులు ప్రదర్శించి మహిళా కార్మికులను చూడకుండా అమానుషంగా దాడి చేసి లాఠీ చార్జ్ చేయడాన్ని నిరసిస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐట్ అనుమతుల సంఘం రాష్ట కమిటీ ఫిలిప్ మేరకు నేడు పద్మేడు మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐట్ అనుమతి సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ఈ యొక్క ఆందోళన నిరసన కార్యక్రమాన్ని మేము చేపడతా ఉన్నాం ఈ రోజు ప్రధానంగా నెల్లూరులో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరికలేమగ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీల యొక్క పనిని వర్క్అట్ సోర్సింగ్ పేరుతో నెల్లూరు నగరంలో గత జులైలో రెండు వార్డుని వర్క్అవుట్ సోర్సింగ్ పేరుతో కాంట్రాక్ట్ ఇస్తా ఉంటే మా పనిని ప్రైవేట్ వ్యక్తులు తప్ప చెప్పేసి పద్నాలుగు రోజులు సమ్మె నిర్వహించి ప్రభుత్వంతో అక్కడ కమిషనర్ తో రూరల్ ఎమ్మెల్యే గారితో చర్చలు జరిపి సమ్మెకు ఒప్పందాలు నిర్వహించుకున్నటువంటి ఒప్పందాలు అమలు చేయాలని పద్నాలుగు రోజుల సమ్మె కాలపు వేతనం మంజూరు చేయాలని అట్లాగే చనిపోయిన రిటైర్మెంట్ అయినా అట్లాగే ఆరోగ్యం బాగులేటువంటి కార్మికుల స్థానాల్లో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి ప్రధానంగా వారు డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టారు తప్ప ఈ యొక్క రాజకీయ నాయకుల అధికారుల యొక్క ఆస్తుల్లో వాటాలు అడగలే ఈ యొక్క విషయాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలా ఈ యొక్క సమస్యలు న్యాయమైనటువంటి సమస్యల్ని పరిష్కరించకపోగా అమానుషంగా అకారణంగా పార్టీ ఛార్జ్ చేసి పెట్టగాయాలు చేయడాన్ని రోజు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఖండిస్తున్నాం దీన్ని యావత్ ప్రజానీకం అంతా కూడా అందించాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తాం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నెల్లూరు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి సమస్యలే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగుల కార్మికుల యొక్క సమస్యల్ని సానుకూలంగా స్పందించి పరిష్కారం చేయాలని దేని పక్షంలో రానటువంటి కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం అట్లాగే నెల్లూరు నగరపాలక సంస్థలో పెట్టినటువంటి కేసులన్నిటి కూడా రేస్టెత్ రాకుండా ఉపదమరించుకోవాలా గత సమ్మెకాలకు ఒప్పందాల మేరకు సమ్మెకాల జీతాన్ని అమలు చేయాలా చనిపోయిన కార్మికుల కుటుంబాలకి ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం కే నాగేంద్రబాబు యూనియన్ జిల్లా అధ్యక్షులు